విపక్ష ఎమ్మెల్యేలు గోడ దూకడం లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడి వస్తున్నారు. అది ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి మరీ వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ తాగి వచ్చేస్తున్నారు. అయితే ఆ నాలుగు మాటలు ఏంటనేదే ప్రశ్న. మొన్న మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలవడం కలకలం రేపింది. అభివృద్ధి పనులపైనే ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడి వచ్చామని ఎమ్మెల్యేలు వివరణ కూడా ఇచ్చారు. ఇప్పుడు హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వంతు వచ్చింది. ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మరీ కలిసి మాట్లాడి వచ్చారు. ఇది కూడా మర్యాదపూర్వక భేటీని అని ముక్తాయించారు. దాల్మే కుచ్ కాలాహై అని గుసగుసలు వినిపిస్తున్నా పైకి అలాంటిది ఏమీ లేదన్నది ఎమ్మెల్యేల వాదన. కాకపోతే ఈ సమావేశాలు అధికార పార్టీ కాంగ్రెస్లో సందేశాలు తీసుకొస్తుంటే గులాబీ శిబిరంలోనే అనుమానాలకు బీజం వేస్తోందట. విపక్ష ఎమ్మెల్యేలు గోడ దూకడం లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడి వస్తున్నారు. అది ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి మరి వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ తాగి వచ్చేస్తున్నారు. అయితే ఆ నాలుగు మాటలు ఏంటన్నదే ప్రశ్న. మొన్న మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలవడం కలకలం రేపింది. అభివృద్ధి పనులపైనే ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడి వచ్చామని ఎమ్మెల్యేలు వివరణ కూడా ఇచ్చారు. ఇప్పుడు హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వంతు వచ్చింది. ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మరీ కలిసి మాట్లాడి వచ్చారు. ఇది కూడా మర్యాదపూర్వక భేటీని అని ముక్తాయించారు. దాల్మే కుచ్ కాలాహై అని గుసగుసలు వినిపిస్తున్నా పైకి అలాంటిదేమీ లేదన్నది ఎమ్మెల్యేల వాదన. కాకపోతే ఈ సమావేశాలు అధికార పార్టీ కాంగ్రెస్లో సంతోషాలు తీసుకొస్తుంటే గులాబీ శిబిరంలోనే అనుమానాలకు బీజం వేస్తోందట. విపక్ష ఎమ్మెల్యేలు గోడ దూకడం లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడి వస్తున్నారు. అది ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి మరి వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ తాగి వచ్చేస్తున్నారు. అయితే ఆ నాలుగు మాటలు ఏంటన్నదే ప్రశ్న.
మొన్న మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మరీ మర్యాదపూర్వకంగా కలవడం కలకలం రేపింది. అభివృద్ధి పనులపైనే ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడి వచ్చామని ఎమ్మెల్యేలు వివరణ కూడా ఇచ్చారు. ఇప్పుడు హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వంతు వచ్చింది. ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మరీ కలిసి మాట్లాడి వచ్చారు. ఇది కూడా మర్యాదపూర్వక భేటీనే అని ముక్తాయించారు. దాల్మే కుచ్ కాలా హై అని గుసగుసలు వినిపిస్తున్నా పైకి అలాంటిదేమీ లేదన్నది ఎమ్మెల్యేల వాదన. కాకపోతే ఈ సమావేశాలు అధికార కాంగ్రెస్లో సంతోషాలు తీసుకొస్తుంటే గులాబీ శిబిరంలోనే అనుమానాలకు బీజం వేస్తోందట. విపక్ష ఎమ్మెల్యేలు గోడ దూకడం లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడి వస్తున్నారు. అది ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి మరి వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ తాగి వచ్చేస్తున్నారు. అయితే ఆ నాలుగు మాటలు ఏంటన్నదే ప్రశ్న. మొన్న మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్లి మరీ మర్యాదపూర్వకంగా కలవడం కలకలం రేపింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు. ఎస్ సునీల్, డీటెయిల్స్ ఏంటి?
ఒకవైపు బీఆర్ఎస్ నేతలు అంటే ముఖ్య నేతలు cm revanth reddy పై విమర్శలు చేస్తుంటే, మరోవైపు ఎమ్మెల్యేలు ఆయన ఇంటికి వెళ్లి కలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత వారం ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఆయన ఇంటికి వెళ్లి కలిశారు. మర్యాదపూర్వకంగా కలిసాం. నియోజకవర్గంలో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులపై కావచ్చు, అదేవిధంగా ఇంకా కొన్ని అంశాలు సెక్యూరిటీ, అదేవిధంగా ప్రోటోకాల్ అంశాలకు సంబంధించి సీఎం ని కలిసామని చెప్పేసి చెప్పారు. ఆ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ అంశం చాలా చర్చనీయాంశంగా మారింది. ఆ అదే విషయాన్ని ఇంకా మర్చిపోక ముందే ఈ రోజు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని వెంట పెట్టుకుని వెళ్ళి కలవడం ఇప్పుడు మళ్ళీ రాజకీయ వర్గాల్లో ఒక చర్చకు దారితీసిందని చెప్పాలి. ఆయన మూడోసారి రాజేంద్ర నగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి హైదరాబాద్ ఆ శివార్లో ఉన్నటువంటి నియోజకవర్గాలపై పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ సీరియస్ గా ఫోకస్ పెట్టిందని చెప్పేసి ఒకవైపు చర్చ నడుస్తున్న క్రమంలో ఎమ్మెల్యేలు ఆ వెళ్ళి కలవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొంత ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పేసి చెప్పాలి. నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిసిన సందర్భంలో వాళ్ళు ఆ తెల్లారే మీడియాతో కూడా మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన సందర్భంలో తాము బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ లోకి వెళ్ళట్లేదు, బీఆర్ఎస్ లోనే ఉంటాము, ఆ దీన్ని మీడియా కావచ్చు లేకపోతే ఎవరు కూడా తమపై అనవసరంగా ఆరోపణలు చేయొద్దు అని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టం చేశారు. ఇవన్నీ ఒకవైపు నడుస్తుండగానే ఈ రోజు ప్రకాష్ గౌడ్ కలవడం మళ్ళా మళ్ళీ కలవడం ఈ రోజు ఆ ఇటు బీఆర్ఎస్ లో కావచ్చు, అదేవిధంగా ఒక విధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో మరింత చర్చకు దారితీసిందని చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా కొంతమంది నేతలు ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి జాయిన్ అవుతారు. కాంగ్రెస్ పార్టీ దానిపై సీరియస్ గా ఫోకస్ చేసింది. ఆ క్రమంలోనే ఎమ్మెల్యేలు వన్ బై వన్ కలుస్తున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరటం ఖాయం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ లో కొంతమంది నేతలు అయితే చర్చించుకుంటున్నారు. ఇక ఈ రోజు ప్రకాష్ గౌడ్ మాత్రం తాను అరగంటకు పైగా సీఎం తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. చాలా విషయాలు మాట్లాడమని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా చెప్పడానికి బయటికి చెప్పడానికి నిరాకరిస్తున్నారు. తాను మర్యాదపూర్వకంగానే కలిశాను, నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, తమకు నిధులు కేటాయించామని చెప్పేసి ఆ వీటి మీదనే తమ నేను సీఎం తో మాట్లాడాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నప్పటికీ ఆ రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా కొంతమంది పార్టీ వీడడం ఖాయం అనేది అయితే ఇటు బాహటంగానే చర్చ నడుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అనేది చూడాలి.
అయితే సునీల్, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలపై పోరాటానికి, అంటే ప్రజా సమస్యలపై ముఖ్యమంత్రికి విన్నవించుకోవడానికి అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేకి సమయం కేటాయించడం మనం సాధారణంగా చూస్తుంటాం.
ఒకవైపు
ఇప్పుడు విపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేకి ఇంత సమయం కేటాయించడం, అది కూడా లోక్సభ ఎన్నికలు ముందున్న నేపథ్యంలో, అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయానికి అంటే ఏ విధంగా చూడొచ్చు దీన్ని? బీఆర్ఎస్ పార్టీ భయపడటంలో ఖచ్చితంగా అర్థం ఉందంటారా?
ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పై కొంత ఫోకస్ పెట్టిందనే చెప్పుకోవాలి. పార్లమెంట్ ఎందుకంటే ఇటు రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో మెజారిటీగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ లో కావచ్చు, కాంగ్రెస్ లో బాహటంగానే చర్చ సాగుతా ఉంది. దానికి ఆజ్యం పోసే విధంగా ఎమ్మెల్యేలు వన్ బై వన్ వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి వెళ్ళి కలవడం ఆ ఇంకా దానికి ఎక్కువగా ఊతమిస్తుందని చెప్పాలి. సాధారణంగా ఎమ్మెల్యేలు కలవాలనుకుంటే సెక్రటరియట్ లో సీఎం టైం తీసుకొని వెళ్ళి కలిసి తమ సమస్యలపై చర్చించే అవకాశం ఉంటుంది. అందులో విపక్ష ఎమ్మెల్యేలు ఇంటికి వెళ్ళి కలవడం ఈ చర్చకు దారి తీసిందని చెప్పేసి చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అనేది అయితే మనం చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా కొంతమంది బీఆర్ఎస్ నుంచి వీడి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారనేది మాత్రం అంటే ఓపెన్ గానే చర్చ. ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు వన్ బై వన్ వెళ్ళి కలుస్తారా, లేకపోతే ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు వెళ్ళి కలిసినట్టుగా కలుస్తారా అనేది అనేది కూడా చూడాలి Pawan.
Right, thanks for the update Sunil.